విగ్రహారాధికులు అంటే ఎవరో నేను అడుగుతున్నాను. విగ్రహారాధికులు అంటే ఎవరు? విగ్రహారాధికులు వెళ్ళరు, అన్డౌటెడ్లీ, నో ఛాన్స్. అందరూ నరకానికి వెళ్తారు విగ్రహారాధన చేసేవాళ్ళు. ఎందుకు విగ్రహారాధనకి దేవుడు అతీతుడంటే, వ్యతిరేకంటే ఆయనకి నచ్చదు, ఆయన కోపం అది. ఎందుకు నచ్చదో కూడా చెప్తాను మీకు. అంటే డైరెక్ట్గా విగ్రహారాధనకి దేవుడు ఎందుకు ఎగెయిన్స్ట్ అనేటువంటి మాట చెప్తాను. ఎగెయిన్స్ట్ అని. షారన్ ఒకసారి రా. అంటే నువ్వు పరిచయం ఉన్నా కాబట్టి మన ఫాలోవర్స్కి, అంటే కొత్త వాళ్ళు వద్దని చెప్పి ఒకసారి ఇక్కడ నిలబడు. దేవుడికి విగ్రహారాధన అంటే అంత సరే, కొంచెం ముందుకు రా, కమ్ ఫార్వర్డ్. నీ ఫోటో తీశాను, ఇది నువ్వే. ఒసామా బిన్ లాడెన్ నువ్వు కాదా? అదేటి నువ్వు కాదా? ఫీల్ అవుతున్నావు నువ్వు? నీ ఫోటో తీసి ఒసామా బిన్ లాడెన్ నువ్వంటే ఫీల్ అవుతున్నావా? కూర్చోసారి చెప్తాను. దేవుడు కానివాణ్ణి దేవుడు అని పిలుస్తుంటే, ఆకారంలో దేవుడు లేడు అని వాక్యం సెలవిస్తా ఉంటే, నువ్వు ఒక విగ్రహాన్ని దేవుడే అంటే ఆయన ఫీల్ అవుతాడా, ఫీల్ అవడా? నేను తీసింది ఫోటో షారోందే, కానీ ఆవిడకి చూపించింది నువ్వే అంటున్నాను. ఆవిడ ఒప్పుకోవట్లేదు. ఎలాగది నేను అవుతాను? నా ఫోటో తీసి ఒసామా బిన్ లాడెన్ని నన్ను అంటావా? నేను ఊరుకోను అంటుంది. మరి దేవుడు ఊరుకుంటాడా? దేవుడు కాని వాడిని దేవుడు అని అంటే ఆయనకి మండదా? మండుతుందా మండదా? అది మ్యాటర్. బాగుందా డెమాన్స్ట్రేషన్? అందుకు నచ్చదు విగ్రహారాధన. ఇప్పుడు మా అమ్మగారు వేరే వ్యక్తిని తీసుకొచ్చారే, మీ నాన్న ఇతను, ఈయన ఇక్కడి నుంచి నాన్న అని పిలాలి. మా అమ్మగారు ఎందుకంటున్నాను తెలుసా? ఆవిడ అర్థం చేసుకుంటే మిమ్మల్ని కానీ అలా అన్నాను అనుకో మీరు ఫీల్ అవుతారని నన్ను అనట్లేదు. నాన్న నాన్నకాన్ని వ్యక్తిని నాన్న అని చెప్పి పిలమంటానికి సిగ్గులేదు నీకు? నేను అన్ను అని అంటావా లేదా? నేను ఫీల్ అవుతానా ఫీల్ అవనా? మరి దేవుడు ఫీల్ అవడా? నన్ను కానిది దేనిని నువ్వు పూజించకూడదు. అటు ఆకాశమందునైనను ఇటు సముద్రమైనదైనా నేల మీదనైనను ఏ స్వరూపమును కూడా నీవు చేసి కొనకూడదు. ఎందుకంటే అందులో నేను లేను కాబట్టి, అది నేను కాదు కాబట్టి, నేను ఫీల్ అవుతున్నాను కాబట్టి. పరిశుద్ధాత్మ దేవుని దుఃఖపరచువాడు ఈ యుగమందైనను వచ్చు యుగమందైనను వాడికి క్షమాపణ లేదు. మన బ్రతికించువాడు, మనం నిలబెట్టువాడు, మనం నడిపించువాడు పరిశుద్ధాత్ముడే. సకల శరీర ఆకృతి, అవయవ ఆకృతి నిర్మాణం అంతా ఆయన చేసుకొచ్చాడు ఆత్మదేవుడు.
అందుకే నేను ఎక్కడ ఉంటాను అంటున్నాడు ఆయన. విగ్రహారాధన దేవుడికి ఇష్టం కాదు. అలాగని చెప్పి ఆయన ఫోటోను ఆరాధించొద్దని కూడా అన్నాడు ఆయన. నాకు కూడా ఫోటోలు వద్దనే అంటున్నాడు ఆయన. నేను ఎలాగుంటానో మీకు తెలుసా? మోషే దేవుణ్ణి చూసాడా చూడలేదా? చూడలేదా? దేవుణ్ణి చూడలేదు? చూడలేదా? నడుము మాత్రమే చూసాడా? చూసాడని నేను అంటాను. పిస్కా కొండ మీద చూసాడా? పిస్కా కొండ మీద మోషే ఎవరితో మాట్లాడాడు? దేవుడితో కదా. సీనాయి పర్వతం మీద నడుని మాత్రమే చూపిస్తాను మోషే, నువ్వు తట్టుకోలేవన్నాడు. కానీ మోషే చూశాడు, మోషేతో పాటుకున్న కొంతమంది కూడా చూశారు, బ్రతికారు. చూసి బ్రతకరనే దాని గురించి చాలా పెద్ద టాపిక్ మాట్లాడతాను. అంటే డైరెక్ట్గా చూసే అవకాశం అనేది మనిషిగా మనకు ఉండదు. కొంతమంది కళ్ళు వచ్చేస్తుంటే, దర్శనాలు వచ్చేస్తుంటే, దేవుడు చూసేసానండి బాబు, నేను తల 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 ఆడిపోతున్నాడండి అని చెప్పి. నువ్వు బతుకున్నావంటే గ్రేటే. తల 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 ఆడిపోతున్నాయంట కాళ్ళు చేతులని. నాకెప్పుడు కనబడలేదురా బాబాయ్ని, నాకెప్పుడు కనబడలేదు. అయితే గొర్రెపిల్ల కనబడింది, లేదంటే గాయపడిన పాదాలు కనబడ్డాయి కొంతమందికి. మొఖం అయ్యి బాబాయ్ తెల్లగడ్డమండి బాబు, ఇంతంత కొళ్ళు ఉన్నాయండి ఇవి చూసేసినట్టు. నీ బతుకు తాగలయ్యా. అంతటి స్థితిలోకి వెళ్తే చూసే అవకాశం దేవుడు ఇస్తాడులే. నేను చూసేస్తున్నానండి, భక్తులకే లేకపోయిందే. అగ్నిజ్వాలల వంటి నేత్రములు కలిగిన వాడు. చూసే అవకాశం మనిషికి లేదు అని అనట్లేదు, కానీ పరలోకంలో కనబడేట్టుగా దేవుణ్ణి బ్రతికొండగా మనిషి చూడలేడు. ఆయన మహా తేజస్సు కలిగిన వాడైన, మహా తేజస్సు, కేరేబుల మీద ఆసీనుడై ఉన్నవాడైన ఆయన్ని చూచి నేను చచ్చిన వాని వలే మనిషి ఉండలేడు, పడిపోతాడు పాదాల మీద. మానవుని యొక్క రూపంలో చాలాసార్లు వచ్చారు, కానీ ఆయన దివ్య స్వరూపాన్ని చూసుట చాలా కష్టం, అసాధ్యమే. మోషే చూడలేదనేది కొంతమంది వాదిస్తారు, కొంతమంది చూశారని అంటారు. లేదు, నేనైతే చూశారంటాను. ఒకవేళ చూడకపోతే ఆ పలకని మోషే చేతికి ఇచ్చింది ఎవరు? దేవుడి చేతితో ఇవ్వలేదా? అంటే దేవుడి చెయ్యి అంతలా సాగిందా అక్కడికే? అందుకే కొన్ని టచ్ చేయకూడదమ్మా, ఎందుకో తెలుసా, బ్యాడ్ నెగిటివ్గా తీసుకుంటారు చాలామంది. కాబట్టి నేను టచ్ చేయను. ఏదైనా మాట్లాడితే ఇంకా మా అమ్మగారు కొంచెం పరిపక్వతలోకి వచ్చిన వ్యక్తి కనుక ఆవిడతో ఏదో పంచుకుంటాను తప్ప అంత బేగ పంచను. వద్దా, ఎందుకు మనకి అవి యూజ్లెస్ థింగ్స్ అయ్యింది. దానివల్ల ఆత్మీయంగా ఎదిగేది వచ్చేది ఏమి ఉండదు. విగ్రహారాధన చేయకూడదు అంటే చేయకూడదు. అయితే అడుగుతున్న మేము ప్రశ్న, విగ్రహారాధన అంటే ఏంటి? విగ్రహములు కల్పించే వాటిని తినకూడదని చెప్పి వాదించారు కదా, వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి. విగ్రహారాధన అంటే ఏంటి?
విగ్రహారాధికులు అంటే ఎవరు చెప్పాలి? ఫాస్ట్ ఫాస్ట్ టైం అయిపోతుంది. ఎవరు? దేవుడు కాని దానిని, దేవుడు కాని వానిని దేవుడు స్థానంలో ఉంచుట విగ్రహారాధన. దేవుడు ఉండవలసినటువంటి స్థానంలో నువ్వు దేన్ని తీసుకుని వచ్చి దేన్ని ఎక్కువ ప్రేమించినా, దేన్ని ఎక్కువ ఇష్టపడినా, దేన్ని ఎక్కువగా నువ్వు పూజించిన అది విగ్రహమే అవుతుంది. అది మనిషి కావచ్చు, నీ కూతురు కావచ్చు, నీ కొడుకు కావచ్చు, నీ ఉద్యోగం కావచ్చు, నీ ఇల్లు కావచ్చు, నీ కార్ కావచ్చు, whatever it may be, అది ఏదైనా ఉండొచ్చు. దేవుడు ఉండవలసినటువంటి హృదయంలో దేవుడి కంటే కూడా ఎక్కువ స్థానం ఇచ్చే ప్రతీది విగ్రహమే, ప్రతీది విగ్రహమే. ఇది విగ్రహారాధన అంటే. హృదయం అనేటువంటి తలుపు బయట నేనున్నాను, నేను లోపలికి రావాలనుకుంటున్నాను. ఎందుకంటే నీ శరీరం గుడి కాబట్టి, శరీరం అనేది దేవాలయం కనుక అందులోకి నేను రావాలనుకుంటున్నాను. విగ్రహంగా కాదు, డైరెక్ట్గా అయినా వస్తాడు. దేవాలయంలో విగ్రహం ఉంటుంది, శరీరం అనేటువంటి ఆలయంలో విగ్రహం ఉండదు. దేవుడు వస్తాడు డైరెక్ట్గా, నేనే ఉండాలి అక్కడ, నేను ఆల్ఫా ఒమేగా అయి ఉన్నవాడను. దేవుడు తర్వాతేనండి, దేవుడు తర్వాతేనండి అనే మాట కూడా తప్పే అని నేనంటాను. దేవుడే మొదట, దేవుడే ఆఖర. మొదట ఆఖర కూడా ఆయనే ఉండాలి మనకి. మొదట ఆఖరి కూడా ఆయన, ఫస్ట్ అండ్ లాస్ట్ ఆయనే ఉండాలి. చాలా మంది బాధేజ్, ఎక్కువగా నీ కూతుర్ని ప్రేమిస్తున్నావా, ఎక్కువగా నువ్వు పుట్టినటువంటి బిడ్డలతో తిరుగుతున్నావా, ఆడుకుంటున్నావా, ముచ్చటేస్తున్నావా, ఎక్కువగా నీవు ఇచ్చినటువంటి ఉద్యోగం మీద నీ యొక్క దృష్టి ఉంచుతున్నావా, నీ నగల మీద దృష్టి ఉంచుతున్నావా, నీ ఇంటి మీద ఎక్కువగా ప్రేమ ఎక్కువైపోయి ఓ శుభ్రం చేసేస్తున్నావా దాన్ని పట్టుకొని, నీ ఆస్తిపాస్తుల్ని ఎక్కువ ప్రేమిస్తున్నావా? ఇవన్నీ విగ్రహాలే. ఇటు వారందరూ నరకానికి పాత్రులు అవుతారు. అంతేకాని ఒక మట్టి బొమ్మను తీసుకుని వచ్చి దాన్ని దేవుడిగా కొలిచేటువంటి వారు మాత్రమే విగ్రహారాధికులు అనేది తప్పు. హైందువులందరూ విగ్రహారాధికులు అనడం తప్పు, అన్యులందరూ విగ్రహారాధికులు అనడం తప్పు. వాళ్ళకంటే ఎక్కువగా విగ్రహారాధన చేసేటువంటిది క్రైస్తవులే. దేవుడి స్థానంలో దేన్ని పెట్టినా అది విగ్రహారాధనే. మీరు ఎలా ప్రూవ్ చేయగలరు, మీరు ఎలా రుజువుపరచగలరు అని అంటే, రుజువుపరచడానికంటే కూడా మీ దగ్గర క్లారిఫికేషన్ కావాలి నాకు. విగ్రహారాధన మేము చెయ్యట్లేదు అనే వాళ్ళు చేతులు ఎత్తగలరా? విగ్రహారాధికులం కాం. అదేంటి ఒక్కరు కూడా చెయ్యెత్తట్లేదు, మీరు అందరూ బాప్తిజం పొందుకున్నారు, క్రైస్తవులు అనుకుంటున్నారు, మీరు విగ్రహారాధన చేస్తున్నారని ప్రత్యక్షంగా ఒప్పుకుంటున్నారు. అంటే తెలిసి తెలియక దేవుడి కంటే చాలా విషయాలను ఎక్కువగా ప్రేమిస్తున్నామని ఒప్పుకుంటున్నారు. ఒప్పుకొని ఈ వాక్యం తర్వాత వాటిని విడిచిపెట్టాడు, క్షమించబడతారు. కాదు కూడదని ముందుకెళ్తే మీరు క్షమించబడరు.
అన్డౌటెడ్లీ చెప్పగలను ఈ మాట. కేర్ టీవీలో కావచ్చు, సిగ్నేచర్ స్టూడియోస్లో కావచ్చు, నేను ఈ మాటలు మాట్లాడితే అందరికీ వెర్రితనంగా ఉంది. ఎందుకంటే సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, రక్షించబడిన మనకి దేవుని శక్తి, దేవుడి శక్తి. చాలా ఏంటి, అమ్మ కంటేనా, నాన్న కంటేనా, కొడుకు కంటేనా, ఛీ ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు అని తిట్టేశారు వాళ్ళు. Bible అదే మాట్లాడుతుంది అన్నా, చెప్పిన అర్థం కాదు వాళ్ళకి. తర్వాత ఎన్ని ఫోన్స్ అంటే అన్ని ఫోన్స్, ఛానల్కి రండి, చాలా ఛానల్స్. నేను వెళ్ళాలనుకోవట్లేదు ఇంకా, బాగా అవసరమైతే తప్ప. ఒక పెద్ద కార్యక్రమం ఉంది, పెద్ద ఛానల్, పెద్ద వ్యక్తికి సంబంధించింది. ఆయన ఆల్రెడీ నాకు చెప్పడం, నన్ను ఏదో రకంగా కన్విన్స్ చేయడం జరిగింది. వెళ్తే దానికి వెళ్తాం తప్ప మళ్ళీ ఇంక దేనికి వెళ్ళకూడదని అనుకుంటున్నాను. మరి వీళ్ళు దేవుడు ప్రేరేపిస్తే తప్ప. చాలా కాల్స్ వస్తున్నాయి కానీ వెళ్ళట్లేదు, ఇప్పటికే వస్తున్నాయి. అయితే విగ్రహారాధన చేస్తున్నారని మీరు అందరూ ఒప్పుకుంటున్నారు, అయితే ప్రత్యక్షంగా ఒప్పుకుంటున్నారు కదా. మీ జీవితంలో ఏమున్నాయి విగ్రహాలు చెప్పండి. అయితే ఉద్యోగం ఉందా, ఇల్లు ఉందా, ఆస్తి ఉందా, అమ్మ ఉందా, పెళ్ళముందా, బిడ్డలున్నారా, ఏమన్నా ఉండొచ్చు. కానీ స్పెసిఫిక్గా Bible గ్రంథంలో ఉన్న ఒక మాటను చూపిస్తాను. అపోస్తుడైన పౌలు మాట్లాడతాడు, చాలా పాపాల గూర్చి ప్రస్తావిస్తూనే ఒక పాపాన్ని విగ్రహారాధికులారా అని పిలుస్తాడు. ఏంటా పాపం చూడండి. ఇప్పుడు క్రైస్తవులందరూ పరలోకానికి వెళ్తారో లేదో మీకు అర్థమైపోతుంది. కొలసీలకు రాసినటువంటి పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనమును. ధనాపేక్షణ దేవుడు దేంతో పోల్చాడు ఇక్కడ? పైనున్న దాన్ని పోల్చలేదు. మళ్ళీ కామరుతరత ఎన్నిటిని పోల్చలేదు విగ్రహారాధన, జారత్వాన్ని పోల్చలేదు విగ్రహారాధన, పాపం అది. కానీ విగ్రహంగా పోల్చింది ఏంటో తెలుసా? పోల్చబడింది ఏంటో తెలుసా? డబ్బు. బాబాయ్ నా Bible లోనే ఉందా అని అనుకుంటున్నారా? మీ బైబిల్స్లో ఉందా అది? విగ్రహారాధన అయిన ధనాపేక్ష అంటే డబ్బును ప్రేమించుట చెప్పాలి విగ్రహారాధన. అట్టివారు ఎక్కడుంటారు? కొంతమందికి ఎంత డబ్బు పిచ్చో, డబ్బు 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 డబ్బు, ఎంత కట్ట ఉంటుంది. ఆ కట్టలో ఒక్క కాగితాన్ని తీసి ఖర్చు పెట్టడానికి మనసు అస్సలు రాదు. పోగేయాలి పోగేయాలి, పిల్లలు పెట్టాలి పిల్లలు పెట్టాలి. నేను ఇందాక వచ్చేటప్పుడు కూడా ఫోటో దొరుకుతుందేమో ట్రై చేశాను కానీ దొరకలేదు. నేను సేవలోకి వచ్చే ముందు Purse ఇప్పటికీ ఉంది నా దగ్గర. ప్రాడా అని ఒక బ్రాండ్ అది. సేవలోకి రాకముందు, ఇప్పుడు ఎలాంటి ఏమి బ్రాండెడ్ గేండెడ్ లేవు, ఏదన్నా చల్తా ఏదన్నా పని అవుతుంది. సేవలోకి వచ్చే ముందు నాకు Purse ప్రసన్న గారు చూసారేమో నేను అనుకుంటాను. మీరు ఎప్పుడైనా గూగుల్స్లోని సినిమాల్లోనే వాటిలోనే చూసి ఉండొచ్చు, అలాంటి దృశ్యం ఎప్పుడు చూసి ఉండరు. Purse ఇలా మూతపడదు, అది ఇలా బెండ్ అవ్వదు. పర్సే కానీ జోబులో పెట్టుకోవడానికి ఉండదు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? దాని నిండా నిండిపోయినాయి. చూసా ప్రసన్న దాన్ని, ఆ దృశ్యాన్ని? Purse 3 లేయర్స్ నిండిపోయి ఉంటాయి, ఫుల్గా డబ్బే. అది ఇలాగ నొక్కడానికి కూడా అవ్వదు. అంత డబ్బు ఉండేది, అంత డబ్బుని ప్రేమించే వ్యక్తిని. వద్దంటే బోల్డ్ డబ్బులు. ఈ రోజున పర్సులో ఒక 60 రూపాయలు 70 రూపాయలు చిల్లర ఉంటుంది. అంత డబ్బును ప్రేమించిన వ్యక్తిని, అంత డబ్బులో బ్రతికిన వ్యక్తిని ఈ రోజున డబ్బు లేకుండా కూడా మనశ్శాంతిగా బతకగలుగుతున్నానంటే డబ్బు మీద ఉన్నటువంటి ఆ వ్యామోహం పోయిందా లేదా? Purse మడత పడేది కాదు, ఫుల్గా డబ్బులే, ఫుల్గా. జాబ్ గురించి మళ్ళీ మాట్లాడలేవు, అవసరం లేదు. కానీ నేను చేసే పని వల్ల నేను చాలా బాధపడేవాడిని. అనవసరంగా జీతం తీసుకుంటున్నాను, పని లేదని చెప్పి మా అమ్మాయి తిట్టేవారు, ఏం చేస్తున్నావు అనరా అంత జీతం నీకు, ఏమ్మా కూర్చొని వచ్చేయడానికి అంత జీతం. తర్వాత తర్వాత నేను చాలా చేసుకొచ్చాను బిజినెస్లో, అట్లా కూడా చాలా సంపాదించుకున్నాను. అవన్నీ 2 రోజులు ఎగిరిపోయినాయి సేవలోకి వచ్చే ముందు. కారు ఏదో అయింది 30,000 సుయ్, ఫోన్ ఏదో అయింది 1,00,000 సుయ్, 2.5 లక్షలు సుయ్, 3 లక్షలు ఎంత ఉంటుంది పర్సులో తెలీదా? అవును అడగండి ప్రసన్న గారు చెప్పి, ఒరే నాకు ఎప్పుడు చెప్పలేదు ఎట్రా అనుకున్నట్టు చూస్తుంది అమ్మ. అటు చెప్పు ఉంటే నేను 10,000 అడుగుతుంది కదా నిన్ను. అంత డబ్బులు పెరిగిన వ్యక్తిని దాన్ని జయించానమ్మా నేను. డబ్బు లేకపోతే పిచ్చోడు అయిపోతావు ఏట్రా అనేది అమ్మ. కాదా అమ్మ? డబ్బు ఇస్తరాకు కంటే కూడా హీనంగా చూస్తాను నేను. 500 ఎంత చింపమంటే 2 చింపుతాను నేను. అక్కడ చూసారు ఎప్పుడైనా డబ్బులు జోబులో నుంచి వచ్చి అక్కడ పెట్టేస్తుంటాను చిన్నగా, అక్కడక్కడే తిరుగుతుంటా అలాగా. దేవుడి పేరట వచ్చినా ఇంకోటి ఇంకోటి వచ్చినా అలా ఖర్చు పెట్టడం ఏదో అయిపోద్ది తప్ప దాచుకోవాలన్న ఆలోచన ఈ రోజుకి నాకు లేదు. అప్పుడు ఉండేది, అందుకే 3 లక్షలు ఉండే పర్సులో, 3 lakhs. ఎలా ఖర్చు పోయినా రెక్కలు వచ్చి పారిపోయినాయి. Bible లో రెక్కలు వచ్చి ఇవి ఎగిరిపోవును అన్నాడు ఆయన.
అంత డబ్బు రుచి చూసిన వ్యక్తిని, డబ్బు లేకపోతే ఉండనటువంటి వ్యక్తిని, Purse సైజు తక్కువ అవుతుంటే ఉండబట్టలేని వ్యక్తిని ఈరోజు Purse ఖాళీగా కనబడుతున్నా పర్సులో డబ్బును చూడట్లేదు. నా ఆస్తి నా దేవుడు ఉన్నాడు, నాకు చాలేదు. ఆయన నా డబ్బు, ఆయన నా అవసరం తీసేవాడు, నా పోషకుడైన, నా ఆస్తి అయిన, నా అక్కర్లు తీర్చేవాడైన, ఏది అవసరం వచ్చినా సరే తండ్రి అని పిలిస్తే కుమారుడా అని గుప్పులు విప్పే దేవుడు నాకుంటే ఇహలోక సంబంధమైన ధనంతో నాకు పని అలా. పరస పెండయ్యేది కాదు. కబోర్డులో పెట్టి తాళం వేసి వెళ్ళేవాడిని. బయటికి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ చేసేది కబోర్డులో డబ్బులు ఉన్నాయో లేదో. బయటికి వెళ్ళి ఇంటికి వచ్చి ప్రార్థన చేసి కబోర్డు తీసేవాడిని, ఉందా లేదా కాళ్ళతో చూసుకున్న Purse ఇప్పటికి ఖాళీగా ఉన్నా నాన్న అంటది అది. నువ్వు అలాగే ఉండాలి నాన్న, నువ్వు నా దగ్గర రాకూడదు. దేవుడు కూడా Purse పెట్టుకెళ్ళమన్నాడు. అయినా జూలుని మీ అంట తీసుకెళ్ళొద్దు, ఎప్పుడు అవసరాలు అప్పుడే తీరుస్తాను రా. పక్షులు ఏమైనా విత్తుతున్నాయా కోస్తున్నాయా? నేను పోషించలేదు. అలాంటి నేను పిలుచుకున్నాను, నిన్ను పిలుచుకున్నవాడు నమ్మదగిన దేవుడు. రేపు రోజున నా కుటుంబానికే కావచ్చు, నాకే కావచ్చు, నా ఇంటి వారికి కావచ్చు, రాకూడనటువంటి అనారోగ్య పరిస్థితి వచ్చి హాస్పిటల్లో పడేటువంటి పరిస్థితి వస్తే కనీసం కనీసం అంటే కనీసం అక్కడ మొట్టమొదటగా అడ్వాన్స్ కట్టండి అంటే ఇవ్వడానికి సైతం దగ్గర డబ్బులు లేవు. కానీ నాకు నమ్మకం ఆయన చూసుకుంటాడు. మళ్ళీ చెప్తున్నాను, సిగ్గేం లేదు, డైరెక్ట్గా చెప్తాను నేను. స్టూడియోలోనే చెప్పాను కదా, అకౌంట్లో 2000 ఎంత ఉన్నాయని చెప్పి. ఇప్పుడు అకౌంట్లో ఎంత ఉండాలి? మొన్న ఏ పడ్డాయి, ఏ అయిపోయి నా 5000 ఎంత ఉంటాయి నాకు తెలుసు, ఇందాక చూసుకున్నాను. దేనికంటే వీడికి డబ్బులు వేయాలి, ఏదో తీసుకొచ్చాడు చికెన్ ఏదో, వాడికి డబ్బులు వేయడం అని చెప్పి. ఆరాధన అయిపోయిన తర్వాత వేద్దాం, వాకింగ్ కంటే ముందు వాడికి డబ్బులు ట్రాన్సాక్షన్ చేస్తే ఆ పని చేసిన అవుతాను కదా అని మళ్ళీ మనసు అనిపించి మానేసుకున్నాను. మళ్ళీ చెప్తున్నాను, రోజు మా అమ్మగారికి ఏదన్నా వచ్చింది, మా నాన్నగారికి ఏదన్నా వచ్చింది, వయసు రీత్యా వాళ్ళు పెద్దాళ్ళు అయ్యారు, హాస్పిటల్ అడ్మిట్ చేయాలి. హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత ఎంతో కొంత కట్టండి అని అంటే నా దగ్గర డబ్బులు. మరి ఎలాగ వెనకాల ఏదో వేసుకోవాలి కదా, ఇన్సూరెన్స్లు ఏమైనా ఉన్నాయా? ఈ రోజుకి ఇన్సూరెన్స్లు మాకేమీ లేవు. ఏమీ లేవా? అసలు ఏమీ లేవు. వెనకాల ఏమైనా దాచుకున్నారా? అసలు ఏమీ లేవు. పోయిన స్థలాలు పొలాలు గిలాలు ఏమీ లేవు, ఉన్నా మాకు వద్దు. మరి ఏ నమ్మకంతో బతుకుతున్నావు? రేపు రోజున ఏదన్నా రాకూడదు వస్తే నీ పరిస్థితి ఏంటి? ఆయనున్నాడనే నమ్మకంతో. ఆయనే ఆయనే ఆయనే. శిలా పెంకుల్లా ఖర్చు పెడతాను డబ్బులు నేను తెలుసా. 1,00,000 రూపాయలు ఇలా ఇస్తే వెంటనే సరదా ఖర్చు పెట్టి వచ్చేస్తాను. వాల్యూ ఉంది దానికి. నేను డబ్బును ప్రేమించిన వ్యక్తిని, మళ్ళీ చెప్తున్నాను, చాలా ఇష్టం నాకు డబ్బు అంటే. పర్సులో ఒక 10 కాగితాలు తగ్గితే దాని సైజు తగ్గిపోయేది, తట్టుకోలేకపోయేవాడిని.
తట్టుకోలేకపోయేవాడిని. అలాంటిది ఈరోజు డబ్బు లేకపోయినా చాలా హాయిగా బతుకుతున్నాను నేను. తీసేసాడు వాటిని, అన్నీ ఉన్నాయి, ఇది ఒకటి కనబడుతుంది, ఇది ఒకటే కనబడుతుంది, తీసేస్తాను. అసలు వీడు ఏం చేస్తాడో చూద్దాం. చాలా రోజులు బాధపడ్డాను, దేటి ఏమి లేవు ఏమి లేవు అని చెప్పి. ఏమి లేవు కదా, జీరో అయిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు కంటే కూడా బాగా ఉంటావు లేదో చూసి చూడని చెప్పి అన్నాడు. అవి ఉన్నప్పుడు కంటే కూడా అవి లేనప్పుడు ఇంతకు మించిన రీతిలో నన్ను దేవుడు నిలబెట్టాడు. అంతకు మించిన రీతిలో, లైఫ్ స్టైల్లో కావచ్చు, అన్ని విషయాల్లో ఆయన మన పోషకుడు, ఆయన మన పోషకుడు, ఆయన మనల్ని పోషించేది. డబ్బుంటేనే అనే ఆలోచన నీదైతే నువ్వు చచ్చిపోయి నరకానికి వెళ్ళిపోతావు. డబ్బు అవసరం లేదు, దేవుడు ఉంటే చాలు. భయపడకము, నేను నీకు తోడై ఉన్న దేవుడు, నా కృప నీకు చాలు. మా నాన్నగారికి ఉందా అపేక్ష? మా అమ్మగారికి ఉందా? ఏమీ లేదు. మా అక్కర్లు తీరుతున్నాయి. కోట్లు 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 గడించినటువంటి బంధువుల కంటే రిచెస్ట్ లైఫ్ మాది, రిచెస్ట్ లైఫ్. అది మేము తిండి విషయంలో కావచ్చు, కట్టుకునే బట్ట విషయంలో కావచ్చు, తిరిగే దేని విషయంలో అయినా మా దగ్గర దేవుడు మాకు అన్నీ ఇచ్చాడు. మా దగ్గర లేనిది డబ్బు మాత్రమే. అవసరాలు తీరుస్తాడు, అక్కర్లు తీరుస్తాడు, సమస్య కాలంలో ఆదుకుంటాడు. డబ్బుతో మాకు పని లేదు. డబ్బును ప్రేమించు వారులారా, నరకం మీ కొరకు సిద్ధముగా ఉన్నది. పొద్దున్న లేచిన దగ్గర నుంచి బీరువా తీసా లెక్కెట్టడమే లెక్కెట్టడమే లెక్కెట్టడమే. ఒకటి తగ్గదో ఒకటి పెరగదో, ఏవి లెక్కెట్టేస్తారండి బాబు దాన్ని. ఎంత లెక్కెట్టేస్తుంటారు. ఉమ్మంతా డబ్బే, మళ్ళీ ఆ డబ్బు ఇంకోటి చేతిలోకి వెళ్తారు, ముదిలేస్తుంటాడు ఆ కాగితానికి. ఒకడు రొమ్ము రాసేసాడు ఆ కాగితానికి అని తెలియక. ఇహలోక దేవత మన మనోనేత్రాలకి ఏం కలుగు చేసింది? డబ్బు మనిషి గుడ్డితనం కలుగు చేసింది అంటాను. డబ్బుని ఎంత ప్రేమిస్తారో చూడండి. పొరపాటున 5 రూపాయల కాసు పాకెట్లోంచి కింద పడింది అనుకోండి, డబ్బుక్కని తీసి అమ్మ బాబాయ్ దాన్ని దండం పెడుతున్నావా లేదా? 100 రూపాయలకైతే కింద పడింది అమ్మమ్మమ్మ అంటావా లేదా? అంటే దాన్ని ఏం చేస్తున్నాడు? Bible పడితే అంటావు, డబ్బుని అలాగంటావు నువ్వు. అంటే అది ఒక విగ్రహం అయిందా లేదా? ఒక దేవత అయిందా లేదా? నేను దండాలు పెట్టేసేవాడిని ఒకప్పుడు. పడిపోతా, బాబోయ్ ప్రభు క్షమించండి, ప్రభువా క్షమించండి, డబ్బులు పడిపోతే ప్రభువా క్షమించండి ఏంటి దానికి ముద్దెట్టాను అనుకునే స్టేజ్కి వస్తాను నేను. ఛీ, డబ్బు పడిపోతా అంతే. మరి వదిలేచ్చు కదే, డబ్బు అంత ఇష్టం లేదన్నప్పుడు అంటారేమో చూడండి, ఇలాంటి డైలాగులు వేస్తారేమో. నా డబ్బులే పడిపోయింది దేవుడు ఇచ్చాడు, మళ్ళీ నేనే తీసుకుంటున్నాను, నీ డబ్బులు కానీ తీసుకుంటున్నానా? నేను ఎప్పుడో మాట చెప్తుంటాం కదా, రోడ్డు మీద ఒక ఆవిడ వెళ్ళిపోతా ఉంది, ఎవరిదో 5 రూపాయల కోసం పేడ మీద పడిపోయింది, సపక్కన వేసేసింది కావాలి ఇంక కనపడకుండా ఎవరికైనా. నేను తీయను, ఆ ఎదురుకుండా వచ్చే వాళ్ళు వెళ్ళే వరకు అని చెప్పి పేడ మీద కాలు వేయడానికైనా సిద్ధపడిపోయింది. ఏ అంటే 5 రూపాయల కోసం ఎవడు చూసేస్తాడు అని.
అలా ఉన్నారు డబ్బు ప్రేమికులు. ధనాపేక్ష సర్వ పాపాలకి మూలమంటాను. ఒకడు దొంగతనం చేయాలన్నా, ఒక వ్యక్తి వ్యభిచారిగా మారాలన్నా దేనికైనా కారణం డబ్బే. అది ఉండకూడదు, అది విగ్రహారాధన. డబ్బుని ఎక్కువ ఇష్టపడుతున్నా, డబ్బుని ఎక్కువ ప్రేమిస్తున్నావా, జీతం ఎప్పుడు పడుతుందా, జీతం ఎప్పుడు పడుతుందా, జీతం ఎప్పుడు పడుతుందా, వెనకలేని డబ్బులు ఉన్నాయా లేదా, వెనకలేని డబ్బులు ఉన్నాయా లేదా, వెనకలేని డబ్బులు ఉన్నాయా లేదా, ఇదే ఆలోచనలో వెళ్తున్నావంటే డబ్బు అనేది ఒక విగ్రహంగా మారింది. నువ్వు దాన్ని విగ్రహారాధనగా జరిగిచ్చేస్తున్నావు. ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, ఇటేపు ఉన్నారు, ఉండే ఉంటారు కూడా. డబ్బు పిచ్చి, డబ్బు పిచ్చి, డబ్బు పిచ్చి, డబ్బు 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 డబ్బు. వాళ్ళకి అంత ఉంది, వీళ్ళకి ఎంత ఉందో, మాకేమీ లేదు, మాకేమీ లేదు. నీకు దేవుడు ఉన్నాడే, వాళ్ళకి లేనిది దేవుడు నీకున్నాడు. వాళ్ళు మేడగట్టేశారు, ఉద్యోగం ఉంది, డబ్బు ఉంది, మాకేముంది? నీకు దేవుడు ఉన్నాడు, నీకున్న దేవుడు ఆడికి లేడు. సిగ్గుమాలిందానా? ఇంకెప్పుడు ఎదుగుతారు మీరు? ఇంకెప్పుడు ఎదుగుతారండి? ఇంకెంత చెప్పాలి నేను? కానుక ఇచ్చేటప్పుడన్నా సరే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ఏమంటారు అన్న మాట కూడా ఉండదు. అయ్యా బాబాయ్, దశంభాగంలో 1000 రూపాయలు ఇచ్చేస్తారు దేవుడికి, ఆ పాస్టర్ గారికి అరుగుతుందా? ఇవ్వకండ్రా బాబు, నిజంగానే నాకు అరగదు. మిమ్మల్ని ఎవడేమన్నాడు రా బాబు, పొట్టొచ్చేద్దేమో పాస్టర్ గారికి తినేసి వద్దు, ఇవ్వకండి. మీరు హృదయపూర్వకంగా ఇవ్వాలంటే ఇవ్వండి, అంతేకాని అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, అమ్మ బాబోయ్, ఎంత ఇచ్చేస్తున్నానో కానుక, ఎంత ఇచ్చేస్తున్నానో కానుక, ఎంత ఇచ్చేస్తున్నానో కానుక ఇవ్వకో. ఇచ్చే మళ్ళీ దగ్గర పిల్లలు పెట్టేస్తాయి, మళ్ళీ ఎందుకు వచ్చింది? ఎంతో ఒకళ్ళు ఏమి ఇవ్వాలనుకుంటారు ఇంట్లో, అంతెందుకు, అంతెందుకు, అంతెందుకు అంటారు పక్క నుంచి ఈవిడి దయ్యం. ఇవ్వాలంటే ఇవ్వండి, లేకపోతే మానేయండి. ఇచ్చేది మాత్రం హృదయపూర్వకంగా ఇవ్వండి. అది దేవుడికైనా బీదలకైనా ఎవరికైనా హృదయపూర్వకంగా చెయ్యండి. డబ్బును ప్రేమించకండి, ఉద్యోగాన్ని ప్రేమించకండి, జీతాన్ని ప్రేమించకండి. డబ్బే సర్వస్వం అని అస్సలు అనుకోకండి. బీరువాలో డబ్బులు దాచుకోకపోతే మా జీవితం ఏంటి అని అనుకోకండి. ఆయన ఉన్నాడు, నేను చచ్చిపోయే వరకు కూడా నాదంటూ ఏదీ కూడా లేదన్నట్టుగానే బతుకుతాను. అయినప్పటికీ నాకు ఏదన్నా కొదువు అవితే, నాకు ఏదైనా తక్కువ అయితే అప్పుడు నా దేవుణ్ణి వదిలేసి మీరు. ఇంత డైరెక్ట్గా మాట్లాడుతాను ఈ మాట. ఎవరికన్నా ఏ విషయంలో తక్కువగా కానీ నేను బతుకుతే డబ్బులు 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 డబ్బులు. నేను ఏదైనా చేశాను, ఇక్కడ ఉన్నాడులే పేరు చెప్తున్నా, సేమ్ అలాగే చేసేద్దాం అనుకుంటాడు. అలా డబ్బులు సంపాదించేద్దాం, ఇలా డబ్బులు సంపాదిద్దాం, అది చేసేద్దాం అని. ఎందుకు అన్నీ మనకి, మనం ఏదో మనం ఏడకుండా.
అవునే కదా? అందుకే నలుగురు మొహాలు చూశాను, కన్ఫ్యూజ్ రావడానికి. ఒకరి మొహం చూస్తే డౌట్ వద్దని. మీకంటే తెలివైనండి నేను. మా అమ్మగారు నన్ను ఎప్పుడు పొగడలేదు జీవితంలో. ఊహ వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు మమ్మ పొగడలేదు. ఒకే ఒకసారి పొగిడింది, సొలొమోనుకి మించిన జ్ఞానం దేవుడు నీకు అందించాడు. ఇప్పటికే ఆ పొట్ట గిట్ట అన్ని ఎక్కువైపోయిన మాట గుర్తు చేసుకున్నప్పుడల్లా బలం వచ్చేస్తుంటుంది నాకు. దేవుని అది అతిశయిస్తూ మాట్లాడుతున్నా తప్ప నేను ఈ పాటివాడినమ్మా. డబ్బు మంచిది కాదు, డబ్బు అవసరాలకు మాత్రమే. డబ్బే అనే స్థితిలో మీరు ఉండకండి. దాన్ని ఎంతగా మీరు దూరంగా ఉంటే అంతగా దగ్గర అవుతుంది. డబ్బు వెనకాల మీరు ఎంత పరిగెడితే అంత మనల్ని పరిగెట్టిస్తుంది. దాన్ని పట్టించుకోకపోతే దగ్గరికి వస్తుంది. ఇది నేను చూసాను. అది కావాలని చెప్పి వెళ్ళిపోయింది, నాకు వద్దు అంటే వస్తుంది. అది నమ్ముతారా? ట్రై చేసి చూడండి. విగ్రహారాధన అనేది కూడా డబ్బుకు ముడిపడి ఉంది. డబ్బును ప్రేమించే వారులారా మీరు నరకపాత్రులై ఉందురు.